వెనకట పెద్దోళ్ళు మనకు సామెత చెప్పేవాళ్ళు, దొంగ దొంగ అంటే వెనకట ఉన్నోడు ఎవడు నీ అమ్మ మొగుడా అనేవాళ్ళు. అంటే కరెక్ట్గా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కూడా ఇప్పుడు అదే విధానాన్ని ఫాలో అవుతున్నారు. ఏంటయ్యా అంటే 2019 నుంచి 2024 వరకు కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి లిక్కర్ పాలసీలో మార్పులతోటి ప్రభుత్వమే లిక్కర్ అమ్ముతుంది, ప్రభుత్వం ఆధ్వర్యంలోనే లిక్కర్ షాపులు నడుస్తాయని చెప్పేసి ఆగమేఘాల మీద జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ లిక్కర్ బేవరేజ్ లిమిటెడ్ అని చెప్పేసి ఒక కంపెనీని ఏర్పాటు చేసి ఆ కంపెనీకి ప్రతి సంవత్సరం మాకు ఇంత ఆదాయం వస్తుంది కాబట్టి ఈ కార్పొరేషన్కి 25,000 కోట్ల రూపాయల రుణాలు కావాలని చెప్పేసి ఆయన కొన్ని తనఖాలు పెట్టేసి దీన్ని ఆదాయంగా చూపిస్తూ ప్రభుత్వ గ్యారంటీలతోటి 25,000 కోట్ల రూపాయల వరకు రుణాలు తెచ్చుకున్నారు. సరే, అది ఒక సెక్టర్ పక్కన పెట్టేస్తే ఇక లిక్కర్ ప్రభుత్వమే అమ్ముతుందని చెప్పేసి ఏదైతే ఢిల్లీ లాంటి రాష్ట్రాలు, చాలా తక్కువ రాష్ట్రాలు మాత్రమే లిక్కర్ అనేది ప్రభుత్వం అమ్ముతుంది అనేటువంటి పాలసీలో తీసుకొచ్చింది. అందులో ముఖ్యంగా ఢిల్లీ, కేరళ లాంటి రాష్ట్రాలలో ప్రభుత్వ ఆధ్వర్యంలో లిక్కర్ అమ్ముతున్నారు. ప్రభుత్వమే లిక్కర్ అమ్ముతుందనే ఉద్దేశంతో బేవరేజెస్ నుంచి, సారీ డిస్టిలరీస్ నుంచి బేవరేజెస్కి, బేవరేజెస్ నుంచి అంటే ప్రభుత్వ దుకాణాలకి మద్యం అమ్ముతూ మొత్తం ట్రాన్సాక్షన్స్ మీద వేల కోట్ల రూపాయల డబ్బుల్ని లెక్కలు చూపించకుండా, డిజిటల్ ట్రాన్సాక్షన్స్కి అనుమతించకుండా మొత్తం మీద 4.5 ఏళ్ల పాటు సుదీర్ఘంగా అతిపెద్ద దోపిడీకి తెరలేపారు. ఎన్నికల లాస్ట్లో 2 నెలల ముందు మాత్రమే డిజిటల్ పేమెంట్ని ఏర్పాటు చేశారు. అయితే ఆ డిజిటల్ పేమెంట్స్ను కూడా వాళ్ళు జిల్లా సిండికేటెడ్ డిజిటల్ పేమెంట్ మాత్రం ఏర్పాటు చేశారు. కానీ ఢిల్లీ లాంటి రాష్ట్రాలలో లిక్కర్ సిండికేట్ల వ్యాపారాన్ని అక్కడ ఢిల్లీ అనుకోండి, Delhi metro in state liquor beverages limited అని చెప్పేసి ఆ కంపెనీ మీద చేసేవాళ్ళు. కానీ ఇక్కడ జిల్లాల యొక్క యంత్రాంగానికి మాత్రమే ఫోన్పే యాక్సెప్ట్ చేసి అది కూడా తూతూ మంత్రంగా ప్రారంభించారు. సో మొత్తం మీద అతి పెద్ద లిక్కర్ కుంభకోణం బయటకు వచ్చింది. అయితే తాజాగా వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టేసి ఏం మాట్లాడుతున్నారో ఒకసారి మీరు చూడండి.
కావాల్సింటే ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తా, వాసన చూపిస్తా, ఒక సుక్క నోట్లో పోసుకొని తాగి చూడండి ఎవరైనా సరే. దీంట్లో స్పిరిట్ ఉంది ప్రజలారా. స్పిరిట్ మనం దెబ్బ తగిలితే వాడతాం కదా, టించరు స్పిరిట్ అని. స్పిరిట్ దీంట్లో ఉండేది, అధిక శాతం దీంట్లో ఉండేది స్పిరిట్. మందుకు ఒక మద్యాన్ని తయారు చేయడానికి కావాల్సిన రసాయన పదార్థాలు ఏవైతే కలపాలో అవి లేవు, స్పిరిట్ ఉంది. స్పిరిట్ తాగితే ఎప్పుడైనా కైపెతాది. ఉత్త స్పిరిట్ తాగి చూడండి, కైపెతాది. కాకపోతే పోతాయి, పేగులకు బొక్కలు పడతాయి, కిడ్నీలకు బొక్కలు పడతాయి, నీ శరీరంలో ఉండే ఆర్గానిక్స్ అన్నీ ఎన్ని చెడిపోవాలని అన్నీ చెడిపోతాయి. 50 సంవత్సరాలు 55 సంవత్సరాలు గల ఈ మందు 4 ఏళ్ళు తాగినారనుకో, 50-55 ఏళ్ళు చచ్చిపోతారు.
99 రూపాయలు పెట్టినాడు. ఇది మనుషులు చంపడానికే, ఉద్ధరించడానికే? 99 రూపాయలు పెట్టినందుకు నేను వ్యతిరేకించడంలే. మంచి మందును తయారు చేసి పేదవాళ్లకు నాణ్యత కలిగిన మద్యాన్ని తయారు చేసి వాళ్ళ ఆరోగ్యాన్ని, ఆయుష్ను క్షీణించకుండా వాళ్ళ భార్య పిల్లలకు సంతోషంగా ఉండడానికి కావాల్సినటువంటి మద్యాన్ని మంచి ధర పెట్టి తయారు చేసి తక్కువ ధరకు బీదోళ్ళకి. నీ కాళ్ళకు నమస్కారం చేస్తా. 20 రూపాయల మందు, 25 రూపాయల మందు స్పిరిట్ పెట్టి తయారు చేసి 99 రూపాయలు కానీ ప్రజలకు ఇచ్చి వారి బలహీనతను, వాళ్ళ వ్యసనాన్ని ఆసరాగా చేసుకొని వాళ్ళను సొమ్ము చేసుకునే ప్రయత్నం చేసుకొని 50 ఏళ్లకు వాళ్ళను చంపే ప్రయత్నం చేస్తున్నారు. ఒక రకంగా చెప్పాలంటే ఈ రాష్ట్రంలోని మహిళల యొక్క మంగళ సూత్రాలతో ఆడే నాటకం ఇది. ఈ రాష్ట్రంలో ఉండే మహిళల యొక్క మంగళ సూత్రాలతో ఆయన రాజకీయం చేస్తున్నాడు. ఇది తాగితే అదే జరుగుతుంది. మీరు కట్టిన పుస్తలు తెగే పరిస్థితి ఉంది. దయచేసి దీన్ని తాగాకండి. ఇది కాల్చితే పరీక్షించుకోండి. ఈ 99 రూపాయలది ఉన్నా లేకపోయినా, 2 ఔన్సులు తక్కువైనా, కొంత ఖరీదైనటువంటి మంచి మందే మీరు తాగితే ఆరోగ్యంగా ఉంటారనేది నా విజ్ఞప్తి.
కదా రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు స్పిరిట్ గురించి మాట్లాడారు. అదే కాకుండా ఇంకొక ఆరోపణ చేశారు ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు. రాష్ట్ర ప్రభుత్వం దాదాపుగా అన్ని రాష్ట్రాల్లో ఇంప్లిమెంట్ చేస్తున్నటువంటి స్కీమ్నే మన రాష్ట్రంలో కూడా ఇంప్లిమెంట్ చేశారు. సో ప్రైవేట్ వ్యక్తులు వాళ్ళు టెండర్లు వేసి ఎవరైతే లాటరీ తగిలిందో ఆ వ్యక్తులకి మద్యం షాపులను కట్టబెట్టడం జరిగింది. సో గతంలో ఉన్నటువంటి సిస్టమ్స్ని ఇప్పుడు ఫాలో అవటం జరిగింది. అయితే తాజాగా ఇప్పుడు ఇది అన్ని రాష్ట్రాల్లో దాదాపుగా ఆంధ్రప్రదేశ్, భారతదేశంలో ఉన్నటువంటి మెజారిటీ స్టేట్స్ అన్ని కూడా ఈ సిస్టమ్నే ఫాలో అవుతున్నారు. సో ఇక్కడ డిస్టిలరీస్ నుంచి ఏపీ లిక్కర్ కంపెనీకి లిక్కర్ ఎక్సైజ్ శాఖ డీటెయిల్స్ వెళ్తాయి. ఏ షాప్కి ఎంత స్టాక్ వచ్చింది, ఎంత స్టాక్ అమ్మారు, ఎంత స్టాక్ వాళ్ళు పర్చేజ్ చేశారు, A to Z record వాళ్ళ దగ్గర ఉంటుంది. సో అట్లాగే వాళ్ళు ఎంతవరకు ఆ స్టాక్ని అమ్మారు, సేల్స్ అమ్మారు అనేటువంటి డేటా వాళ్ళ దగ్గర ఉంటుంది. సో ఇక్కడ మెయిన్ విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ప్రైవేట్ యాజమాన్యం నడిచేటప్పుడు ఖచ్చితంగా లిక్కర్ అనేది చాలా ప్రామాణికంగా నడుస్తుంది. ముఖ్యంగా తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గత 5 ఏళ్లలో నన్ను కాదు అడగాల్సింది రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు, మీ నియోజకవర్గంలోనే వాలంటరీ నాటుసారా తయారు చేశాడు. గొప్ప గొప్ప ఘనా పార్టీలంతా మీ నియోజకవర్గంలో ఉన్నారు. స్టేటు సరిహద్దులు, రాష్ట్ర నలుమూలల ప్రతి సాటర్డే సండే కాదు, ప్రతిరోజు స్టార్టింగ్లో పోలీసులు చెక్ పోస్టులు పెట్టేసి పోలీసులు బస్సులను చెక్ చేసి ఇతర రాష్ట్రాలలో ఉన్నటువంటి మద్యాన్ని కానీ ఈ రాష్ట్రంలోకి తీసుకొస్తే బలవంతంగా వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టిన సందర్భాలు ఉన్నాయి, జైలుకు పంపించిన సందర్భాలు ఉన్నాయి. అట్లాగే రాష్ట్ర బోర్డర్స్ దగ్గర చెక్ పోస్ట్ పెట్టి అవతల రాష్ట్రం నుంచి ఈ రాష్ట్రంలోకి రావాలంటే ప్రతి వాడిని కూడా చెక్ చేసి ఒకవేళ తెలంగాణకి బోర్డర్స్లో ఏదైనా తెలంగాణ మందున్నా, కర్ణాటక మందున్నా, తమిళనాడు మందున్నా వాటిని హ్యాండ్ ఓవర్ చేసుకున్న సందర్భాలు కోకొల్లగా ఉన్నాయి. అంటే నేను అడుగుతున్నది ఏంటంటే గత 5 ఏళ్ళు మీ లెక్కల ప్రకారము నాణ్యమైనటువంటి మందుని ప్రజలకు మీరు అందిస్తే నిజంగా మీరు అందిస్తే అసలు ఎందుకు పక్క రాష్ట్రాల నుంచి మద్యం తెచ్చుకోవాల్సిన దౌర్భాగ్య పరిస్థితి ఆంధ్రప్రదేశ్ ఎవరైతే మందు తాగే వాళ్ళకి ఆ పరిస్థితి ఏర్పడింది అనేది సూటిగా నేను సుత్తి లేకుండా సూటిగా రాచమల్లు శివప్రసాద్ రెడ్డి నేను అడుగుతున్న స్ట్రైట్ క్వశ్చన్. రెండవది, ఆంధ్ర రాష్ట్రంలో నాణ్యమైన మందు దొరికితే ఇతర రాష్ట్రాల్లో జాబ్ చేస్తున్నటువంటి IT employees శనివారం ఆదివారం ఇళ్ళకు వచ్చేటప్పుడు వాళ్ళ నాన్నల మీద ప్రేమ లేకపోతే వాళ్ళ బాబాయిల మీద ప్రేమతోటో ఓకే ఈ రాష్ట్రంలో నాణ్యమైన మందు దొరకట్లేదని పక్క రాష్ట్రాల నుంచి మందు తెచ్చుకున్నప్పుడు బస్సులు ఆపి బ్యాగులు చెక్ చేసి ఒకవేళ ఎవరి దగ్గర మద్యం బాటిల్ ఉంటే వాడి మీద మీరు కేసులు పెట్టో లేకపోతే వాడి మీద ఫైన్ వేసో మీరు ఇబ్బంది పెట్టిన సందర్భాలు ఉన్నాయి కదా. ఈ సంవత్సరంలో ఈ 10 నెలల్లో ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడైనా చెక్ పోస్టుల దగ్గర కానీ లేదు ఆంధ్ర రాష్ట్ర సరిహద్దు బోర్డర్స్లో కానీ ఎక్కడైనా చెక్ పోస్ట్ పెట్టి ఈ మందు షాపు ఈ మందుని ఇది ఇన్ని కేసులు పట్టుకున్నామని చూపించినటువంటి దాఖలాలు ఉన్నాయా? ఎందుకు లేవు? గతంలో మీరు నాణ్యమైన మందు అమ్మారని మీరు చెప్తున్నప్పుడు ఇటువంటి పరిస్థితి ఇప్పుడు ఇంకా రెట్టి మాకంటే దారుణంగా ఈ ప్రభుత్వం దిగజారిపోయిందని మీరు చెప్పినప్పుడు మరి ఎందుకు గత ఈ 10 నెలల్లో దాదాపుగా పెద్ద ఎత్తున పోలీసులు బస్సుల్ని ఆపి చెక్ చేస్తారు కదా, మరి ఎందుకు చెక్ చేయట్లేదు? ఎందుకు యథేచ్ఛంగా ఫ్రీగా ఆంధ్ర రాష్ట్రంలోకి ట్రావెల్ చేసే వాళ్ళకి ఎటువంటి నిబంధనలు లేకుండా ఇతర రాష్ట్రాల నుంచి ఈ రాష్ట్రంలోకి వస్తున్నారు? వచ్చి వాళ్ళకి ఇష్టమైతే అంటే ఇక్కడ నాణ్యమైన మందు దొరుకుతుందనే కదా వాళ్ళు ఇతర రాష్ట్రాల నుంచి ఆ మందు తెచ్చుకోవట్లేదు అనేది ఎందుకు ఆ మాట మీరు ఒప్పుకోవట్లేదు? ఇది నేను కాదు, ప్రతి ఎవరైతే సగటు ట్రావెల్ చేస్తున్నారో వాళ్ళని అడగండి, ఇది వాస్తవం. 10 నెలల్లో ఎప్పుడైనా ఎక్కడైనా బోర్డర్స్ దగ్గర బస్సు ఆపి బ్యాగులు చెక్ చేసినటువంటి సందర్భాలు ఉన్నాయా లేవా అనేది మీరు నిర్ణయం చేయాలి, మీరు కన్ఫర్మ్ చేయాలి. కానీ గత 5 ఏళ్లలో 2.5 సంవత్సరం మీరు యథేచ్ఛంగా బ్యాగులు చెక్ చేశారు, బ్యాగుల్లో మందు ఉంటే పట్టుకున్నారు, కేసులు రాశారు, అవసరమైతే బాటిల్ స్వాధీనం చేసుకున్నారు. ఎందుకంటే పోలీసులు కూడా తాగాలంటే ఈ దిక్కుమాలిన బ్రాండ్లే జగన్మోహన్ రెడ్డి బ్రాండ్లు తీసుకొచ్చి పెట్టేవాళ్ళు. అందుకని ఏదో లేరా బాబు మరి నీ మీద కేసు పెట్టాలని వెళ్ళిపోరా, ఈ బాటిల్ ఇచ్చిపోరా అని చెప్పి ఇచ్చిపోయిన సందర్భాలు ఉన్నాయి. ఇది నేనేమి కట్టు కథో కల్పిత కథో చెప్పట్లే, గత 5 ఏళ్ళు కళ్ళ ముందు జరిగింది చెప్పాను. మరి ఇప్పుడు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ఇది స్పిరిట్ అంటే ఈ స్పిరిట్ మందులు ఎవరు తెచ్చాడు? మీరు తెచ్చారు. జగన్మోహన్ రెడ్డి ఆశ ధన పిచ్చి ధన వ్యామోహం చచ్చిపోక సామాన్య ప్రజల్ని కొల్లగొట్టే విధంగా 70 రూపాయలున్న క్వార్టర్ని 250 రూపాయలు 300 అమ్మేసి స్పిరిట్ మందులు తెచ్చి అందులో పోసి వాళ్ళ పేగులు కాలిపోతున్నా వాళ్ళు చనిపోయే పరిస్థితికి వచ్చినా వాళ్ళ మీద డబ్బులు దండుకున్నమాట మీరు వాస్తవం. ఇవాళ మీ పాపం పండి ఈ లిక్కర్ స్కామ్లో ఎవరైతే సూత్రధారి ధనుంజయ రెడ్డి, అలాగే జగన్మోహన్ రెడ్డిగా సన్నిహితంగా ఉన్నటువంటి కృష్ణారెడ్డి, అలాగే భారతీయ సిమెంట్లో పార్ట్నర్గా ఉన్నటువంటి వ్యక్తి, వీళ్ళందరినీ గోవిందప్పయ్య వీళ్ళందరినీ అరెస్ట్ చేసి సిట్ దర్యాప్తు చేస్తుంటే ఇవాళ ఆగమేఘాల మీద వచ్చి చంద్రబాబు నాయుడు గారికి ఏమో డిస్టిలరీ ద్వారా 1000 కోట్లు, లోకేష్కి ఏమో షాపుల ద్వారా 1200 కోట్ల రూపాయలు, సంవత్సరానికి 2200 కోట్ల రూపాయలు ఈ డబ్బులు ముడుపుల రూపంలో వస్తున్నాయని చెప్పి రాచమల్లు శివప్రసాద్ రెడ్డి మాట్లాడుతున్నాడు. ఆధారం లేనటువంటి మాటలు. ఎందుకు మిగతా అన్ని రాష్ట్రాల్లో అమలవుతున్న మందు ఇక్కడ అమలవుతుంది, మిగతా అన్ని రాష్ట్రాలలో తయారవుతున్న మందు ఇక్కడ ఉంది. ఇక్కడి నుంచి ఎవరైనా ఒక బాటిల్ ఎత్తకపోవటమే కానీ అక్కడి నుంచి బాటిల్ తెచ్చేవాడు ఎవరు లేడు. దానికి కారణం ఏంటంటే అన్ని రాష్ట్రాలలో ఏ క్వాలిటీ మందు అయితే అమ్ముతున్నారో ఆ క్వాలిటీ మందు ఇక్కడ ఉంది. అంటే గతంలో మీరు దోపిడీ చేశారు, లంగా పని చేశారు, ప్రజల్ని ఇబ్బంది పెట్టారు, బోర్డర్ల దగ్గర దొంగల్లాగా చెక్కింగ్ చేశారు, ఎవడైనా మందు సీసా తెచ్చుకుంటే వాడి మీద కేసులు పెట్టారు. ఇది నేను చెప్పిన మాట, గత 5 ఏళ్లలో ప్రజలు అనుభవించిన మాట కదా. బోర్డర్స్ దగ్గర చెక్ పోస్టులు పెట్టారు, సీసా బాటిల్ చెక్ చేశారు, ఇవన్నీ లంగా పనులు చేసింది మీరు కదా. ఇవాళ నేను వచ్చేసి ఇందులో స్పిరిట్ ఉంది, ఒక్క చుక్క ఇక్కడ పోస్తే స్పిరిట్ ఏమవుతుందో చూసారా? స్పిరిట్ స్పిరిట్ అంటే గత 5 ఏళ్ళు ఈ స్పిరిట్ తోటే జగన్మోహన్ రెడ్డి వ్యాపారం చేశాడు. ఆ బాటిల్స్ అన్ని మీ ప్రభుత్వం తయారు చేసింది. ఆ బాటిల్స్ మీద జే ట్యాక్సుల రూపంలో మీరు దండుకున్నారు. పిచ్చి ప్రజల్ని, అమాయక ప్రజల్ని బలవంతంగా తాగించి రాష్ట్రంలో ఈ పిచ్చి బ్రాండ్లు మాత్రం ఏర్పాటు చేసి, ఈ పిచ్చి తాగితే ఈ పిచ్చి బ్రాండ్లు తాగండిరా, సస్తే ఈ బ్రాండ్లు తాగి సావండ్రా అని మీరు వాళ్ళ ప్రజల జీవితాలతో చెలగాటమాడి ఇవాళ 100 గొడ్ల తిన్న రాబందు ఒక్క గాలివాన కూలిందన్నట్టు ఒక్క సిట్టు దర్యాప్తుతోటి జగన్మోహన్ రెడ్డి కోసాలు కదలబోతున్నాయని తెలుసుకొని నీలాంటి రాచమల్లు లాంటి వాళ్ళు వేదిక మీదకి వచ్చి చంద్రబాబు నాయుడు గారు వేల కోట్ల రూపాయలు స్కామ్ చేస్తున్నాడని చెప్తున్నాడు. మేము అడుగుతున్నాం, గత 5 ఏళ్లలో ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక్క బాటిల్ ఇతర రాష్ట్రం వాళ్ళు ఎవరైనా పట్టుకెళ్లారా? పోనీ తెలంగాణ నుంచి వచ్చేటువంటి మందు బాటిల్స్ని మీరు ఏ రోజన్నా వదిలిపెట్టారా? మరి దీనికి దానికి తేడా ఏందో మీరు రాచమల్లు శివప్రసాద్ గారు చెప్పాలి. ఇవాళ మీకు ప్రజల మీద ప్రేమ గుర్తుకొచ్చిందా? ఇవాళ దొంగ స్పిరిట్ తోటి వ్యాపారం చేసి స్పిరిట్ కంపెనీలు పెట్టి డిస్టిలరీలతో దొంగ బ్రాండ్లను తయారు చేసి ప్రజల పొట్టగొట్టి ప్రజల జీవితాలు నాశనం చేసిన మీరు ఈరోజు నీతులు మాట్లాడుతున్నారు. ఈరోజు మీరు ఉపన్యాసాలు చెప్తున్నారు. సిగ్గుండాలి మీకు, కొంచెమైనా ఇంగిత జ్ఞానం ఉండాలి. ఇప్పటికైనా గుర్తు తెచ్చుకోండి. వైఎస్ఆర్సీపీలో రాచమల్లు లాంటి వాళ్ళందరికీ మేము స్ట్రైట్ పోస్ట్ అడుగుతున్నాం. గత 5 ఏళ్లలో చెక్ పోస్టుల దగ్గర మీరు మద్యం ఎందుకు చెక్ చేశారు? ఎందుకు పట్టుకున్నారు? ఎందుకు కేసులు రాశారు? అంటే మీరు గత 5 ఏళ్ళు నాణ్యమైన మందు అమ్మలేదని మీరు ఒప్పుకుంటారా? ఈ స్పిరిట్ బాటిల్ అమ్మింది మీరే నేను ఒప్పుకుంటారా? కాబట్టి ఇలాంటి దొంగల్ని అరెస్ట్ చేయాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. ఖచ్చితంగా రాచమల్లు శివప్రసాద్ గారు లైవ్లో నోరు జారి జగన్మోహన్ రెడ్డి స్పిరిట్ తోటి వ్యాపారం చేశారని ఇండైరెక్ట్గా ఒప్పుకుంటున్నాడు.